పరిశుద్ధుడను మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు దేవుడు తన యొక్క వాగ్దాన వాక్యము ద్వారా మనలందరినీ కూడా ఆదరిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు దేవుడు అంటున్నాడు, నేను నిన్ను నిర్మించి తిని, నేను నిన్ను మరువజాలను అంటున్నాడు. దేవుడు నిన్ను మరువజాలడు అంట. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 21వ వచనం చదివినట్లయితే అక్కడ మాట ఉంది. ఏమైందంటే ఒక మాట ఉంది, నేను నిన్ను మరువజాలను. చివరి వచనం చూసినట్లయితే, యాకోబు ఇశ్రాయేలు వినుము, వీటిని జ్ఞాపకం చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు నీవు నా సేవకుడు అయి ఉన్నావు, నేను నిన్ను మరువజాలను. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు అంటున్నాడు, నిన్ను మరువజాలడు, మరవడు దేవుడైనా. నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, దేవుడు నన్ను మర్చిపోయాడు అని ఇక యాకోబు అనుకుంటున్నాడంట. దేవుడు నన్ను మర్చిపోయాడు అని అనుకుంటున్నాడంట. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మరువను అని దేవుడి వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుడి వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడే ఉంటుంది 49వ అధ్యాయము. ఈ యాకోబు అనుకుంటున్నాడు, యాకోబు అంటున్నాడు, ఏమంటున్నాడంటే చూడండి 14వ వచనం, అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, యెహోవా నన్ను మరిచి ఉన్నాడని అనుకునుచున్నది. శ్రమనొందిన బిడ్డలు అనుకుంటున్నారంట. 13వ వచనం, శ్రమనొందిన తన జనులందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చుచున్నాడు అంట. ఏమనని? ఇదిగో యెహోవా నన్ను మరిచి ఉన్నాడు, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు అని అనుకుంటున్నారట. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఒక మాట అంటున్నాడు, స్త్రీ తన గర్భమును పుట్టిన పిల్లను బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుస్తారేమో కానీ చూడము, నేను నిన్ను మరవను, నా అరిచేతుల్లోనే నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను అని ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను మరవజాలడు. మనుషులు మర్చిపోతారేమో కానీ, ఈ లోకం ఒకవేళ నువ్వు మేలు చేసిన వాళ్ళు మర్చిపోతారేమో కానీ, నీ బంధువులు మర్చిపోతారేమో కానీ, నీ స్నేహితులు మర్చిపోతారేమో కానీ, దేవుడు మాత్రం నిన్ను మర్చిపోడు. ఆ విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోమని ప్రభు చెప్తున్నాడు. ఒకరోజు జాన్ అనే ఒక భక్తుడు ఉన్నాడు. తనకంటూ ఎవరు లేరు. ఆయన ఒక కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. ఒక కంపెనీలో పనిచేస్తా, ఒక దాంట్లో పనిచేస్తూ ఉంటాడు, ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఆయన ఉదయాన్నే డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఆయన మధ్యలో ఆయన వెళ్ళే చర్చి గోడలో చర్చి కనిపిస్తుంది. వెంటనే ఆ చర్చి లోపలికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ మోకరించి, యేసు ప్రభా, యేసు, నేను నీ జాన్ని వచ్చాను అని పలకరించి వెళ్ళిపోతాడు. మళ్ళా సాయంకాలం డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ చర్చిలోకి వెళ్తాడు. యేసు, నీ జాన్ని నేను వచ్చాను అంతే అని మళ్ళీ వెళ్ళిపోతాడు. ఈ సెక్యూరిటీ గార్డు చూసి రోజు ఉదయం వెళ్తాడు, లోపలికి వెళ్తాడు, ఒక 5 నిమిషాలు చేస్తాడు, వెళ్ళిపోతాడు. అసలు ఏమంటున్నాడా అందామని ఈ సెక్యూరిటీ గార్డు వెళ్ళి లోపలికి వెళ్ళి చూసాడంట. ఏమని చూశాడంటే, యేసు నేను జాన్ అని పలకరించి వెళ్ళిపోతాను చూశాడంట. ఈయన సెక్యూరిటీ గార్డు అనుకున్నాడు, ఇదేం ప్రార్థనరా అనుకున్నాడు. అయితే ఒకరోజు ఈ జాన్ ఆ రోజు ఆ చర్చిలోకి రాలేదు. ఈ సెక్యూరిటీ గార్డు కూడా అనుకుంటున్నాడు, ఏంటి రోజు జాన్ అని వచ్చేవాడు కదా, ఈయన రాలేదు అనుకున్నాడు. ఈయన రాలేదు. ఏమైందంటే ఆయనకు ఒక రోజు యాక్సిడెంట్ జరిగింది. వెళ్తుండగా యాక్సిడెంట్ జరిగింది. ఆయనకి చాలా గాయాలైపోయినాయి, కాలుకు దెబ్బ తగిలింది. ఆయన్ని అంబులెన్స్ తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడ ఆ సిబ్బంది ఉన్నవారు. ఆయనకంటూ ఎవరు లేరు. హాస్పిటల్లో బెడ్ మీద పడుకున్నాడు. ఆయనకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. అక్కడ నర్సులు ఉన్నారు. అడుగుతున్నారు, నీకు ఎవరు లేరా అండి అంటే ఉన్నారు అన్నాడు ఆయన. సరే, ఆ ట్రీట్మెంట్ జరుగుతుండగా ఆయన మంచం మీదే పడుకుని ఆయన, ఈ రోజు నేను మందిరానికి వెళ్ళేవాడిని, ఏసైని పలకరించేవాడిని, ఈరోజు వెళ్ళలేకపోతున్నాను అని ఆయన బెడ్ మీదే పడుకుని ఆయన మనసులో అనుకుంటున్నాడు. ఈరోజు ఒక ఆయన వచ్చి హాస్పిటల్కి వచ్చాడు. వచ్చి స్టూల్ మీద కూర్చున్నాడు. ఆ కుర్చీ మీద కూర్చున్నాడు. అలా కూర్చున్న తర్వాత ఆయన మీద చేసి, జాన్, నేను నీ యేసుని, నేనే వచ్చానన్నాడు. ఆయన కళ్ళు తెరిచి చూసి కళ్ళం నీళ్ళు పెట్టుకున్నాడు. ప్రభా, నువ్వు వచ్చావా అని. మరి నువ్వు రాలేదు కదా, ఈరోజు నువ్వు నా దగ్గర రాలేదు, ఎందుకు నువ్వు రాలేదని చూస్తే నువ్వు హాస్పిటల్ బెడ్ మీద ఉన్నావు, అందుకని నేను చూడటానికి నేనే నీ దగ్గరకు వచ్చాను అన్నాడు. అని ఆయన దగ్గరికి వచ్చాడు. వచ్చి, ప్రభా నా దగ్గరికి వచ్చావా ప్రభా, ఈ అనాథను చూడటానికి వచ్చావా ప్రభా నాయనా అని దేవుని కన్నీళ్ళు కాస్తున్నప్పుడు, నేనున్నాను కదా జాన్, మళ్ళీ నువ్వు నా దగ్గరికి వస్తావు అని అతను ముట్టి వెంటనే రేపు నా దగ్గరికి వస్తావులే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయిన వెంటనే ఆ బెడ్ మీద నుంచి లేచాడు, లేచి కూర్చున్నాడు. నర్సు వచ్చి అంటాడు, ఏమైంది నీకు అంటే, ఆ యేసయ్య వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? యేసయ్య వచ్చాడా? వచ్చాడు, ఆ దేవుడు వచ్చాడు. అప్పుడు చూస్తే ఆయన ఎముకలన్నీ కూడా కలుసుకుని అద్భుతమైన స్వస్థత పొందాడు. నాకెవరు లేరన్నావు, ఆ యేసయ్య ఉన్నాడు నాకు అని చెప్పాడు. ఆ విషయం ఆయన లేచి గంతులు వేస్తూ హాస్పిటల్ మొత్తం కూడా తిరిగి ఆ దేవుడి గురించి చెప్తుంటే అనేక మంది ఆ యేసుని విశ్వాసం ఉంచారంట. దేవుని స్తోత్రం. వెంటనే మళ్ళీ ఆయన రెండో రోజు మందిరానికి వెళ్ళిపోయాడు. అప్పుడు అన్నాడు, ప్రభా నేను తగ్గిపోయింది వచ్చాను, యేసు నేను జాన్ని అని మళ్ళీ వెళ్తాం ప్రారంభించాడంట. దేవుని స్తోత్రం కలిగనుక. ఈరోజు తల్లి నిన్ను మరిచిన, తండ్రి నిన్ను మర్చిన, ఈ లోకంలో అందరూ నిన్ను మర్చిన, మరవని దేవుడు, విడవని దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా, యేసుక్రీస్తు. ఇది యాకోబుతో చెప్తున్న మాట. యాకోబు చిన్న వయసులో అక్కడ తండ్రిని దగ్గర ఉన్నప్పుడు ఆ యాకోబుని తన తల్లి తన తండ్రికి దగ్గరికి వెళ్ళి ఈ కూర ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకోమని పంపించింది యాకోబుని. అప్పుడు యాకోబు వెళ్ళి తన తండ్రిని ఇస్సాకు దగ్గర దీవెనలు పొందుకున్నాడు. అది ఏశావుకి చెందవలసిన దీవెనలు, కానీ యాకోబు పొందుకున్నాడు. అప్పుడు యాకోబు పొందుకున్న వారికి మళ్ళీ ఏశావు వచ్చాడు. ఏశావు వచ్చి తన అన్న అయిన ఏశావు వచ్చి తండ్రి నన్ను దీవించమన్నాడు. కుమారుడా నువ్వెవరు అంటే, నేను ఏశావుని పెద్ద కుమారుడు అంటే, మరి ఇందాక వచ్చింది ఎవరు? ఇందాక ఎవరు వచ్చారు? ఇందాకైతే నీ తమ్ముడైన యాకోబు వచ్చాడు. అంటే నా కళ్ళు కనపడట్లేదు, రేయి చీకటి వచ్చింది, అయితే ఆ దీవులన్నీ కూడా నీ తమ్ముడికి ఇచ్చేసాను అన్నాడు.
అప్పుడు ఒక్క దీవెని కూడా లేదంటే ఒక్క దీవెని కూడా లేదని ఏశావు ఎలుగెత్తి ఏడ్చాడు. అప్పుడు ఏశావు యాకోబు మీద పగబట్టాడు. నాకు రావాల్సిన దీవెన నువ్వు పొందుకుంటావా అని చంపటానికి వచ్చినప్పుడు తన తల్లి యాకోబుని పదనారాములో ఉన్నటువంటి తన మేనమామ దగ్గరికి వెళ్ళిపోనాయన, లేకపోతే మీ అన్న నేను చంపేస్తాడు అని యాకోబు ఒక కర్రెచ్చి, చేతి కర్రెచ్చి ఆయన్ని పంపించింది. దేవుని స్తోత్రం. అప్పుడు యాకోబు ఒంటరిగా అరణ్యములు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. తల్లి లేదు, తండ్రి లేడు, ఇంట్లో ఎవరు లేరు, చెల్లి లేదు, ఎవరు లేరు. అలా వెళ్తూ వెళ్తున్నప్పుడు ఒక చోట పొద్దుగుపోయింది. ఆయన రాత్రిపూట తలగడ చేసుకుని పడుకున్నాడు, ఒంటరిగా పడుకున్నాడు. నా పరిస్థితి ఏంటి ఇలాగ అయిపోయింది, ఈరోజు నన్ను అందరూ వదిలిపెట్టారు, నేను అనాథనైపోయాను, అరణ్యం పాలైపోయాను అని రాయి తలగడ కింద చేసి పడుకుంటే బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది. ఏం రాయబడింది తెలుసా అండి? పరలోకమందున్న దేవుడు యాకోబు దగ్గరికి ఒక నుచ్చిని వేశాడు. యాకోబు పడుకున్న స్థలం నుచ్చిని వేసి ఆ యాకోబుని పలకరిస్తున్నాడు. ఆదికాండంలో మనం చూస్తాం, యాకోబు దగ్గరికి వచ్చి యాకోబుని పలకరిస్తాడు. హల్లెలూయా. యాకోబుని పలకరించి యాకోబు అంటాడు. 28వ అధ్యాయం మనం చూసినట్లయితే 13వ వచనం నుంచి మనం చదివినట్లయితే అక్కడ 28:13, ఆదికాండం 28 అధ్యాయం 13 వచనం, యాకోబు నువ్వు భయపడకు, నీ ఉన్న స్థలంలో నీ దేవుడు ఉన్నాడు, నీ ఉన్న ఈ స్థలాన్ని నీకు ఇస్తాను, ఇదిగో నేను ఈ సంతానాన్ని దీవిస్తాను, నువ్వు తూర్పు తట్టుకు పడమ తట్టుకు నువ్వు వ్యాపింపు చేస్తాను, ఇదిగో ఇదిగో ఈ మరలా నీ వెళ్ళిన చోట నుంచి నేను దీవించి మళ్ళీ ఇక్కడ రప్పిస్తాను, ఈ దేశాన్ని నీకు ఇస్తాను యాకోబు. నేను తల్లి నిన్ను మర్చిపోయినా, తండ్రి నిన్ను మర్చిపోయినా నేను నిన్ను మరవనని పరలోకమందున్న దేవుడే యాకోబును పలకరించాడు, యాకోబుని దీవించాడు. స్తోత్రం. అప్పుడు యాకోబు ఆ విధంగా ఒంటరిగా వచ్చిన యాకోబు ఈ రోజున దీవించబడి భార్యలు, దాసదాసులు, వెండి బంగారములు ఆయన కలిగి ఈరోజు ఇజ్రాయెల్ దేశం ఉంది కదా, ఈ యాకోబు ఏ స్థలంలో పడుకున్నాడు, ఏ స్థలంలో కన్నీరు కార్చాడు, ఏ స్థలంలో ఒంటరి అయిపోయాడు, ఆ స్థలమునే దేవుడు ఈ రోజున ఇజ్రాయెల్ దేశంగా మార్చి యాకోబు ఇజ్రాయెల్ దేశానికి మూల పురుషుడిగా దేవుడు దీవించాడు. నేను స్తోత్రం. ఈరోజు నిన్ను దేవుడు మర్చిపోడు. అందరూ నిన్ను మర్చిపోయినా, అన్న మర్చిపోయినా, తల్లి మర్చిపోయినా, తండ్రి మర్చిపోయినా, నువ్వు మేలు చేసిన వాళ్ళు మర్చిపోయినా, కానీ దేవుడు నిన్ను మర్చిపోడు, నిన్ను విడవడు, ఎడబాయడు. అయితే యాకోబు ఏం చేశాడో తెలుసా? ఆయన రాయిని తలగడ చేస్తున్నాడు. ఆ రాయి మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆ దేవుడి మీద నువ్వు ఆనుకో, ఆ దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయి. ఆ దేవుడు నువ్వు ఉన్న స్థలంలోనే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎవరు మర్చిపోయినా నిన్ను దేవుడు మర్చిపోడు. దేవుడు ముందుకు నీకు మంచి గతిని ఇచ్చి ఈరోజు అనేకులు ఎదుట నేను దీవెనకరంగా ఆ దేవుడు ఆ చీకటిని వెలుగుగా మారుస్తాడు.
ఈ రోజున నిన్ను ఆవరించిన ప్రతి పరిస్థితిలో దేవుడు నిన్ను విడిపించి ఈరోజు అనేకులకు దీవెనకరంగా మార్చబోతాడు. ఒక దేశానికే దీవెనకరంగా నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక.